ఫ్రెండ్స్, ఐసీసీ తన డిమాండ్ను అంగీకరించకపోతే టోర్నమెంట్ను బహిష్కరిస్తామని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు బెదిరిస్తుంది. భారత్తో జరిగిన మ్యాచ్లో షేక్ హ్యాండ్ వివాదం తర్వాత పైక్రాఫ్ట్ను ఆసియా కప్ నుంచి తొలగించాలని పీసీబీ డిమాండ్ చేసింది. సరైన నిర్ణయం తీసుకోకపోతే గ్రూప్ ఏలో యుఏఈతో జరిగే మిగిలిన మ్యాచ్లో పాకిస్తాన్ పాల్గొనదు అంటూ బెదిరింపులకు దిగింది. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఈ చర్య తీసుకుని మ్యాచ్ ఆడకపోతే ఆ గ్రూప్ పరిస్థితి ఏంటి అనే విషయం పైన చాలా ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అసలు ఆ గ్రూప్ ఫర్దర్గా వెళ్తుందా, ఆసియా కప్కి సంబంధించి ఇంకేమైనా జరుగుతుందా అనేది చూడాలి. పాకిస్తాన్ కాకుండా కనుక చూసినట్టయితే ఆసియా కప్ గ్రూప్ ఏలో భారత్, యుఏఈ, ఒమన్ ఉన్నాయి. అయితే పాకిస్తాన్ క్రికెట్ జట్టు ఇప్పటి వరకు మొత్తం రెండు మ్యాచ్లు ఆడింది. అందులో ఒక మ్యాచ్ గెలిచి టూ పాయింట్స్ సాధించింది. పాకిస్తాన్ చివరి లీగ్ మ్యాచ్ యుఏఈతో ఆడనుంది. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ జట్టు యుఏఈతో జరిగే మ్యాచ్ను బహిష్కరిస్తే యుఏఈకి వాక్ ఓవర్ లభిస్తుంది. అంటే యుఏఈ పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో గెలిచినట్లు ఉంటుంది. పాకిస్తాన్ వాక్ ఓవర్ చేస్తే టోర్నమెంట్ నుంచి నిష్క్రమిస్తారు. మరోవైపు యుఏఈ ఇప్పటికే తమ రెండు మ్యాచ్లలో ఒకదాన్ని గెలిచి రెండు పాయింట్లను సంపాదించింది. పాకిస్తాన్ జట్టు మ్యాచ్ను బహిష్కరిస్తే ఇటువంటి పరిస్థితుల్లో యుఏఈకి రెండు పాయింట్లు లభిస్తాయి. పాకిస్తాన్ వాక్ ఓవర్ ఇస్తే వారి పాయింట్లు ఫోర్కి పెరుగుతాయి. అంటే యుఏఈకి ఫోర్ పాయింట్స్ వస్తాయి, ఇండియాకి కూడా ఫోర్ పాయింట్స్ వస్తాయి. ఈ విధంగా గ్రూప్ ఏ నుంచి భారత్, యుఏఈ రెండు కూడా చెరొక నాలుగు పాయింట్లతో సూపర్ ఫోర్కి అర్హత సాధిస్తాయి. అయితే ఇక వాక్ పాకిస్తాన్ జట్టు వాక్ ఓవర్ ప్రయత్నిస్తోందా అంటే ఎస్. నిజానికి ఈ మొత్తం విషయం భారత్తో జరిగిన మ్యాచ్కి సంబంధించిన షేక్ హ్యాండ్ వివాదానికి సంబంధించింది. పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్ తర్వాత భారత ఆటగాళ్లు ఎవ్వరితో కూడా షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. డ్రెస్సింగ్ రూమ్కు తిరిగి వెళ్ళిపోయారు. అయితే ఇక ఈ సంఘటన మ్యాచ్ రిఫరీ అయిన ఆండీ పైక్రాఫ్ట్ను బాధితుడిగా చేసి పీసీబీ పేర్కొంది. ఐసీసీకి ఫిర్యాదు చేసింది. ఆసియా కప్ నుంచి ఆండీని తొలగించాలి అంటూ డిమాండ్ను పీసీబీ ముందుకు తీసుకొచ్చింది. ఇది జరగకపోతే యుఏఈతో జరిగే మ్యాచ్లో పాల్గొనము అని చెప్పేసి తేల్చి చెప్పేసింది. అయితే పాకిస్తాన్ డిమాండ్ను ఐసీసీ అంగీకరించలేదు. క్రిక్ బజ్ నివేదిక ప్రకారం ఈ మొత్తం విషయంలో పైక్రాఫ్ట్ చాలా చిన్న పాత్ర పోషించిందని ఐసీసీ నిర్వహించింది నిర్వ అంటే అక్కడ నమ్ముతుందన్నమాట. ఎందుకంటే పీసీబీ డిమాండ్ను అంగీకరించడానికి తగిన కారణం ఉన్నట్టు కనిపించడం లేదు. దీంతో అంతర్జాతీయ వేదికగా పాకిస్తాన్కు రేపు బిగ్ షాక్ తగలబోతోంది. అంటే ఇక్కడ కనుక పాకిస్తాన్ జట్టు ఇచ్చిన కంప్లైంట్ కనుక ఐసీసీ కొట్టేసింది అనుకోండి, ఈ అవమానాలతో పాటుగా అది కూడా ఇంకొక పెద్ద అవమానం. సరే కాదు, ఓకే పోనీ పీసీబీ కనుక పీసీబీ తీసుకొచ్చిన దాన్ని ఐసీసీ కన్సిడర్ చేసినా కూడా యాండీ పైక్రాఫ్ట్ని మొత్తం ఈ ఏషియా కప్ నుంచి తీసేయడం అనేది ఇంపాసిబుల్. ఎందుకనంటే అది చాలా ప్రాబ్లం అనమాట, అది అవ్వదు. సో ఇక్కడ మ్యాచ్ మ్యాటర్ ఏంటంటే పాకిస్తాన్ జట్టు ఇప్పుడు గనక పంతాలకి పట్టింపులకి గనక పోతే ఈ ఆసియా కప్ నుంచి పాకిస్తాన్ తీసేయడం ఐసీసీకి టూ మినిట్స్ పని. ఒకవేళ పాకిస్తాన్ గనక వెళ్ళిపోతే యూఏఈ ఇండియా సూపర్ ఫోర్కి చేరుకుంటాయి. కానీ ఇక్కడ పోని కథ అర్థం తిరిగింది, వేరే విషయం ఇంకోటి జరిగింది అనుకోండి, అంటే పాకిస్తానే రాజీ పడింది. ఎందుకంటే పాకిస్తాన్కి ఇటువంటి చీదరింపులు చీత్కారాలు అడ్జస్ట్మెంట్లు అలవాటే. అటు చైనా ఇటు అమెరికా ఈ రెండు దేశాలు కూడా పాకిస్తాన్కి అవి అలవాటు చేసేసాయి. అవి వాళ్ళు ఏం పెద్ద పౌరుషాలకి పద్దం పట్టింపులకి ఏం పోరు. సో ఇప్పుడు మనం గమనిస్తే పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, గెలుస్తుందా అంటే యుఏఈ చేతిలో కూడా ఓడిపోయే పరిస్థితులు ఉన్నాయి. పరిస్థితులు కాదు అసలు జరగబోయేది అది. అది ఏంటంటే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు, టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు, ఆ తర్వాత ఆసియా కప్లో కూడా పాకిస్తాన్ జట్టు గత మూడు సంవత్సరాలుగా మూడు టోర్నమెంట్లో అవమానాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రతిసారి మొదటి రౌండ్లోనే నిష్క్రమిస్తోంది. ఈ మూడు వైఫల్యాల మధ్య పాకిస్తాన్ జట్టు చాలా మంది కెప్టెన్లను ఆటగాళ్లను మార్చేసింది. కానీ పరిస్థితుల్లో మాత్రం మెరుగుదల లేదు, పెరుగుదల లేదు. టీమిండియా పరాజయం అంటే టీమిండియా చేతుల్లో పరాజయం తర్వాత సల్మాన్ అలీ అఘా జట్టు సెప్టెంబర్ పదిహేడున ఈ టోర్నీ నుంచి నిష్క్రమించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇన్ని కంప్లైంట్లు ఇచ్చింది, ఐసీసీ ఏమో పట్టించుకోవట్లేదు. సరే పొరపాటున కంప్లైంట్లన్నీ పక్కన పెట్టుకుని ఒకవేళ కనుక పాకిస్తాన్ జట్టు మ్యాచ్ ఆడిందనే అనుకుందాం. కానీ మ్యాటర్ ఏంటంటే ఎప్పుడైతే ఈ మ్యాచ్ తర్వాత అంటే టీమిండియాతో మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు యుఏఈతో మ్యాచ్ గెలవాలి. మనం అందరం ఏమనుకుంటామంటే పాకిస్తాన్ జట్టు మరీ యుఏఈతో ఏం ఓడిపోదులే అని అనుకుంటాం. కానీ మ్యాటర్ అది కాదు. ఏంటంటే గత మూడు సంవత్సరాలుగా చిన్న జట్ల పైన కూడా పాకిస్తాన్ ఓటమిని ఎదుర్కొంటోంది. ఈ మ్యాచ్లో కూడా పాకిస్తాన్ విజయానికి ప్రత్యక్ష పోటీదారుగా పరిగణించలేం. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్లో జింబాబ్వేపై పాకిస్తాన్ ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. తర్వాత two two thousand twenty three ప్రపంచ కప్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో ఓడిపోయింది. ఇంకొక పెద్ద జోక్ ఏంటంటే two thousand twenty four T twenty ప్రపంచ కప్లో కూడా యుఎస్ఏ సూపర్ ఓవర్లో ఓడి ఓడించిన అత్యంత అవమానకరమైన రోజు అది. ఈ సంవత్సరం కూడా పాకిస్తాన్ టీ ట్వంటీ ఫార్మాట్లో ఐర్లాండ్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో ఓడిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ యుఏఈ చేతుల్లో ఓడిపోయినా ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదు. ఎందుకనంటే మ్యాటర్ చెప్తాను వినండి. పాకిస్తాన్ జట్టు తమ ఆట మీద ఫోకస్ పెట్టకుండా షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, వచ్చిన తర్వాత లైట్లు వేయలేదు, పాడుతున్నప్పుడు డ్యాన్స్ వేయలేదు, డ్యాన్స్ వేద్దాం అనుకుంటే సాంగ్ వేయలేదు అంటూ ఒక కుంటి సాకులు చెప్తూ వస్తుంది. కానీ పర్ఫెక్ట్గా ఆట మీద దాని యొక్క దృష్టి మీద ఎవరు పెట్టట్లా. ఇరవై రోజుల నుంచే ఆ పిచ్ని ప్రాక్టీస్ చేస్తున్నారు. కనీసం టాస్ గెలిస్తే బ్యాటింగ్ కాదు బౌలింగ్ తీసుకోవాలన్న కనీస గేమ్ సెన్స్ కూడా వాళ్ళకి లేదు. అలాంటిది వీళ్ళకి భారత్ కాదు, యూఏఈ కాదు, ఆఖరికి హాంకాంగ్ చేతుల్లో కూడా ఓడిపోయే పరిస్థితులు వచ్చాయి. అయితే వీళ్ళు ఎంతసేపటికి ఏంటంటే కెప్టెన్ని మారుస్తారు లేదా ఆటగాడిని మారుస్తారు, కానీ ఆట నేర్పించే విధానాన్ని మార్చటం లేదు. వీళ్ళు ఎంతసేపటికి ఆ ఆ జట్టు మీద పగ, ఈ జట్టు మీద పగ అనుకుంటున్నారు. కానీ గెలవాల్సింది మ్యా క్రికెట్ని. అక్కడ ప్రత్యర్థి జట్టు ఏ ఏ దేశం వాడని చూడకూడదు. ఆ ఆటగాడికి ఉన్న బౌలింగ్ స్ట్రెంగ్త్ ఏంటి, బ్యాటింగ్ స్ట్రెంగ్త్ ఏంటి, ఆ జట్టు స్ట్రెంగ్త్లు ఏంటి, వీక్నెస్లు ఏంటి అనేది చూడాలి. అలా చూడకుండా పాకిస్తాన్ జట్టు ఏంటంటే ఓకే జానేదో అన్నట్టుగానే వాళ్ళ పరిస్థితులు ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు నిజంగా ఆ కంప్లైంట్ కారణంగా ఆడకుండా నిష్క్రమిస్తే వెరీ గుడ్, అసలు గొడవే ఉండదు. యుఏఈతో వెళ్ళిపో యుఏఈ భారత్ వెళ్ళిపోతారు సూపర్ ఫోర్కి. మన భారతే ఫైనల్స్కి వెళ్తుంది, కప్పు కూడా కొడుతుంది. సో భారత్కి కొంచెం కాంపిటీషన్ ఎవరైనా ఉన్నారంటే అది శ్రీలంకే. ఓకే, రెండో విషయం ఏంటంటే పోనీ అదంతా కంప్లైంట్లు అంతా పక్కన పెట్టేసి పాకిస్తాన్ జట్టు నిజంగా యుఏఈతో ఆడినా కూడా చిన్న జట్టే కదా, యుఏఈఏ ఓడిపోతుంది, పాకిస్తాన్ గెలుస్తుంది అనుకోవడానికి లేదు. యుఏఈతో కూడా వాళ్ళు కరెక్ట్గా ఆడి తీరాల్సిందే, లేకపోతే యుఏఈ కూడా చాలా చిత్తుగా ఓడిచ్చేస్తుంది. అప్పుడైనా సరే యుఏఈనే ఇండియాతో పాటు సూపర్ ఫోర్కి వెళ్తుంది. సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని పాకిస్తాన్ ఆడితే భారత్తో ఆడడానికి మరో అవకాశం ఉంటుంది. లేదంటే ఆడకుండా నిష్క్రమించేయడం బెటర్. నా నన్ను అడిగితే వీళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వని కారణంగా నిష్క్రమించడం కాదు, వీళ్ళకి భారత్ ఇంకోసారి ఓడిపోయి లేదా యుఏఈతో ఓడిపోతుందని భయం పట్టుకుంది, అందుకని ఈ రకంగా చేస్తున్నారేమో అని నా అభిప్రాయం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.